హై వ్యూవర్స్, ఇది చాలా ముఖ్యమైన వీడియో, దయచేసి ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా వ్యాలిడ్ పాయింట్స్ ఉందో నేను డిస్కస్ చేయబోతూ ఉన్నా. ఒక జర్నలిస్ట్గా గతంలో ఏం జరిగింది, ఎప్పుడు స్వతంత్రానికి పూర్వం అండ్ ఇప్పుడు ఏం జరుగుతుంది, అది కూడా ఆంధ్రప్రదేశ్లో. ఈ రెండు పాయింట్లు చాలనుకుంటా ఈ వీడియో అనేది ఎంత ముఖ్యం మీకు తెలియటానికి. నిన్న అనపర్తిలో చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నటువంటి జనాల యొక్క సెల్ ఫోన్ల వెలుగులో రాత్రిపూట పాదయాత్ర చేసుకుంటూ నడిచాడు. ఆ సమయంలో ఆయన అన్నాడు, గతంలో స్వతంత్రోద్యమంలో గాంధీ మహాత్ముడు దండి మార్చ్, దండి యాత్ర ఎలా అయితే చేశాడో, ఇదిగో ఇప్పుడు నేను ఈ అనపర్తి మార్చ్ ఇదిగో అలాగే చేస్తున్నా అన్నాడు. ఈయనేంటి దానికి దీనికి కంపేర్ చేశారు, ఇదేంటి అబ్బా అని చెప్పేసి నేను చెక్ చేశా. అప్పుడు అనిపించింది, ఆనాడు బ్రిటిష్ పాలకులకు సంబంధించి వారి పతనానికి ఏదైతే అలా నించోబెట్టిందో ఇప్పుడు ఇది కూడా అంతేనా అనిపించింది. ఉన్న వివరాలు నేను డిస్కస్ చేస్తా, అవునా కాదో మీరు చెప్పండి. 2-3 ఇయర్స్గా మనం గమనిస్తున్న ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిపక్షాల పట్ల, అది టీడీపీయా జనసేన రిమైనింగ్ ఎవరైనా సరే వాళ్ళ పట్ల ఎలా వ్యవహరిస్తూ ఉంది, సభలు కానీ సమావేశాలు కానీ మీటింగ్లు కానీ ఇంకేవైనా కొద్ది రోజులుగా కావచ్చు, కొద్ది నెలలుగా కావచ్చు. ఈ జనవాణి ప్రోగ్రామ్ ఉంది కదా జనసేన వాళ్ళది, అప్పటి నుంచి అనుకోవచ్చు. అసలు ఏ రేంజ్లో అంటే, నాకైతే పోలీస్ డిపార్ట్మెంట్ చిన్నప్పటి నుంచి పిచ్చిష్టం. ఎంత అంటే నా పేరులో శివప్రసాద్ ఉంది కదా, ఎస్పి అని పెట్టుకుంటా నేను, అంత ఇష్టం నాకు. ఎటు సివిల్స్ కావచ్చు, లేదన్నప్పుడు గ్రూప్ 1 కావచ్చు, మెయిన్స్ దాకా వెళ్ళిపోయి ఇంటర్వ్యూ అవ్వలేదు గ్రూప్ 1, ఇంకా సివిల్స్ వచ్చేసి ప్రిలిమ్స్ కూడా అవ్వలేదు. సో కాబట్టి చదువులో ఎటు మనం రాణించలేకపోయాను, ఒకటి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి కూడా మిస్ అయిపోయింది. ఇక ఈలోపు మన డ్రీమ్ అనేది ఏదైతే ఉందో కనీసం ఆ పేరైనా ఉంచుకుందాంలే, మనం తప్పు ఏం పెడతలా, మనది ఉన్నది కదా అనుకుంటున్నాం అని చెప్పేసి ఎస్పీ అనేది ఉంచేసుకున్నాను. అంటే నాకు పోలీసులు అంటే అంత ఇష్టం. ఒకనొక సందర్భంలో పోలీసులకి చాలామంది చెప్తూ ఉన్నా వాంటెడ్గా నేను వాళ్ళకి కొన్ని విషయాలలో కోఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆ ఇష్యూ అంతా అయిపోయిన తర్వాత చాలా thanks అండి, మీ అటువంటి జర్నలిస్ట్ మేమైతే చూడాలని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పున్నారు. ఎందుకంటే డిపార్ట్మెంట్ అంత ఇష్టం నాకు. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పోలీసులను చూస్తూ ఉంటే నాకు నిజంగా బాధేస్తుంది, జాలేస్తుంది. పూర్వం రాజుల దగ్గర భటులు ఉండేవాళ్ళు, ఇప్పుడు మంత్రుల దగ్గర ముఖ్యమంత్రుల దగ్గర వచ్చేసి పోలీసులు ఉంటున్నారంటే అవునేమో అనిపిస్తూ ఉంది. వాళ్ళు రక్షకబడులే, వీళ్ళు రక్షకబడులే, కానీ వీళ్ళు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళు రాజరికం ప్రకారం నడుచుకోవాల్సిన వాళ్ళు. రాజరికం ప్రకారం నడుచుకోవాల్సినటువంటి వాళ్ళకి కొన్నిసార్లు ఎథిక్స్ ఉండవు. బట్ ఇక్కడ అలా కాదుగా, రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాల్సినటువంటి వాడికి ఎథిక్స్ ఉండాలి, మోరల్స్ ఉండాలి. బట్ పాపం ఇప్పుడు ఏమవుతుంది అంటే తెలియటం లేదండి. నేను చంద్రబాబు నాయుడు గారు సైతం ఒకటే అన్నారు. ఆయన ఏమన్నారు, ఆయన మరలా రేపు అధికారంలోకి వచ్చేది మేమే, అందరిని గుర్తుంచుకుంటా చూసుకుంటా అని చెప్పేసి గతంలో ఒక నాయకుడు పలికినట్టు పలకల, రేపు అధికారంలోకి వచ్చేది మేమే, వచ్చిన తర్వాత చట్ట ప్రకారం మొత్తం సమీక్షించి అప్పుడు చర్యలు తీసుకుంటామని చెప్పేసి. ఇక్కడ కూడా చూడండి మరలా పాపం, ఇక్కడ కూడా rules regulations Chandrababu Naidu. So finally ఇక్కడ నేనేమంటానంటే, పోలీసులు పాపం పైన ఉన్నటువంటి అధికారులు ఉన్నటువంటి వాళ్ళు ఏది చెప్తే చేయక తప్పట్లేదు. వాళ్ళు అయితే రేపు అటు ఇటు చేసి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కనుక వస్తే ఖచ్చితంగా వచ్చేది వాళ్ళే, జనసేన కలగలిపి వస్తారనుకోండి. ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే పోలీసులు రూల్స్కి వ్యతిరేకంగా రాజకీయ నాయకులు ఏదైతే చెప్పారో ఆ రకంగా ఫాలో అయి ఉన్నారో వారంతా కూడా ఇబ్బందులు పడక తప్పదు, ఇది గుర్తుంచుకోండి. అండ్ కొంతమంది పోలీసులకు నిస్సహాయత నేను చూస్తున్నాను కదా, పాపం వాళ్ళ కళ్ళల్లో బాధ ఉండిద్ది, ఇది చేయకూడదే బట్ చేయక తప్పట్లేదు అని చెప్పేసి. ప్రభుత్వ ఉద్యోగులకి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటూ ఉంటాయి, అందులో పోలీసులు ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి. దాంతో వీళ్ళు ఏమాత్రం ఆ రూల్స్ని వైలేట్ చేస్తే ఏకంగా ఉద్యోగాలు పోతాయి. ఏకంగా I think రాజ్యానికి సంబంధించి వ్యతిరేకంగా ఉన్నట్టుగా వచ్చేసి చట్ట వ్యతిరేకం కూడా కాదు, ప్రభుత్వ వ్యతిరేకం కూడా కాదు, ఏకంగా దేశ వ్యతిరేకులు అన్న వేలో కావచ్చు, దేశ ద్రోహులు అన్న వేలో కావచ్చు, వీళ్ళ మీద కొన్ని చట్టాలు పెడతారు. ఆ వేళ వాళ్ళు జైలుకి వెళ్లాల్సి వచ్చింది అన్నమాట. పాపం అందుకే పోలీసులు అలా ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో టీచర్లు చూసాం, ఉద్యోగులు చూసాం, రోడ్లు ఎలా ఎక్కారు, ధర్నాలు ఎలా చేశారని. వాళ్ళకున్నటువంటి ఆ సరళీకరణ అన్నది వీళ్ళకు ఉండదు అన్నమాట పోలీసులకి. ఒకవేళ వాళ్ళకు ఉన్నట్టు వీళ్ళకి గనక ఉంటే ముందు వరుసలో ఉండేది ఈ పోలీసులు. ఎందుకంటే అడ్డదిడ్డంగా వాళ్ళ చేత ఆ పని ఈ పని ఏది పడితే అది చేపిస్తా ఉన్నారు. రూల్స్కి వ్యతిరేకంగా ఏంటి, రూల్స్కి సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు ఇష్టం అయిపోతా ఉంది. అధికారంలో ఉందా మేము చెప్పింది మీరు చేయాలని చెప్పేసి. సో ఇది పోలీసుల యొక్క బాధ. ఇక ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు ఆయన వెళ్తున్న మూమెంట్లో ఏకంగా అడ్డుగా కూర్చున్న వాళ్ళు ఎవర్రా ఏంట్రని చూస్తే పోలీసులు అడ్డుగా కూర్చున్నారు. వాళ్ళు కూర్చోటం నాకు అర్థం కాలే. మామూలు రాజకీయ పార్టీ నాయకులు కూర్చోవాలి, నేను నిరసిస్తున్నా మీరు వెళ్ళనివ్వట్లేదు, వాళ్ళు కూర్చున్నారు అసలు రోడ్డుకు అడ్డంగా. ఇక ఆ తర్వాత ఎట్టకేలకు వెళ్దామని డిసైడ్ అన్నారు. ఇక వాళ్ళ పోలీసులు బతిలాడుకొని టీడీపీలో వాళ్ళు బయలుదేరారు. ఇక ఆ మూమెంట్లో వీధి లైట్లు ఆపుతారు, ఊర్లో కరెంట్ ఆపుతారు, జనరేటర్లు ఆపుతారు. వామ్మో! ఆనాడు 1930 మార్చి 12న దండి అనే దగ్గరకు వెళ్ళి వెళ్ళాలి. ఎక్కడి నుంచి? సబర్మతి ఆశ్రమం నుంచి 79 మంది ఎంతమందో గాంధీ గారికి అనుచరులు బయలుదేరారు. అడుగడుగున అడ్డంకులు అయినా సరే ఏప్రిల్ 5 కల్లా దండి చేరుకున్నారు. ఇక అక్కడి నుంచి దొరసాన సాల్ట్ వర్క్స్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాలి, ప్రసంగించాలి, లైక్ ఇవే నెంబర్ ఆఫ్ వర్క్స్ ఉంటూ ఉన్నాయి. బట్ ఆయన ఎట్టకేలకు మరలా మేలు అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఈ దండి సత్యాగ్రహం, దీన్ని ఉప్పు సత్యాగ్రహం అని అంటూ ఉంటారు. అరౌండ్ 1 ఇయర్ నడిచింది. ఈ 1 ఇయర్ నడిచిన తర్వాత ఏమైంది, రౌండ్ టేబుల్ సమావేశాలు, అయితే రెండు రౌండ్ టేబుల్ సమావేశాలు ఏమో ఇర్విన్ ఒడంబేక సమేత అంటారు, అవి ఇవన్నీ నడిచింది. కానీ 1920-22లో ఏమైంది, సహాయ నిరాకరణోద్యమం అది పీక్స్లో నడిచింది. దాని తర్వాత మన వాళ్ళు ఆల్రెడీ 1930 జనవరి 26న డిసైడ్ అయినారు. మనకి జనవరి 26న రిపబ్లిక్ డే ఎందుకు ఏంటంటే, ఇదిగో ఈ 1930 జనవరి 26 కీలకం. నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం అంది, ఎందుకంటే రాజ్యాంగాన్ని ఆ రోజుకు మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది, ఆమోదించుకున్నటువంటి రోజు. బట్ అమల్లోకి వచ్చిన రోజు జనవరి 26 1950. మనకి 1949 నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం, I mean రాజ్యాంగానికి సంబంధించి ఆమోదించుకున్న రోజు. బట్ జనవరి 26 ఎందుకు పెట్టుకున్నారంటే ఈ 1930 జనవరి 26 కీలకం ఇక్కడ. ఆ రోజు ఏం కోరుకున్నారు, అప్పటి వరకు ఏంటి, మాకు కూడా చట్టసభలో ప్రాతినిధ్యం కావాలి, సమాన హక్కులు అంటే లైక్ ఇలా. 1930 జనవరి 26 ఏంటి, సర్వసత్తాక సామ్యవాద లౌకిక స్వతంత్ర రాజ్యాంగం మేము ఉండాలి రబ్బాయి, మా దేశం ఇది, మేము పాలించుకోవాలి, మీలెవరు అని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. దానికి ఈ దండి మార్చ్, ఉప్పు సత్యాగ్రహం భయంకరంగా హెల్ప్ అయిందనమాట. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యవస్థను చూద్దాం. జనసేన ఒక పక్క, టీడీపీ ఒక పక్క, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అంటూ ఉన్నారు, కలిసి వెళ్దాం అంటూ ఉన్నారు. జనాలు వచ్చేసి ఇళ్ళకి స్టిక్కర్లు అంటిస్తూ ఉంటే మాకేంద్ర నాని ఇవన్నీ కూడా స్టిక్కర్లు అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. మాకొద్దు దొర అని చెప్పేసి వీళ్ళు స్టిక్కర్లు రెడీ చేస్తారు. సరే, స్టిక్కర్లు ఇక్కడ పక్కన పెడదాం. ఉద్యోగాలు లేవు, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డెవలప్మెంట్ లేదు, రోడ్లు లేవు, పోలవరం సంగతి పక్కన పడిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే mega DSL like number of ఎన్నికలకు ముందు ఈ నవరత్నాలు బటన్ నొక్కి డబ్బులు వేసేది పక్కన పెట్టండి. ఇది కాకుండా రాష్ట్రంలో డెవలప్మెంట్ అంటే ఒకళ్ళు ఎన్నుకున్నాం మనం అంటే ఎందుకు ఏంటంటే దానికి సంబంధించి ఎక్కడ ఏవి ప్రాపర్గా కనిపించట్లా. ఈ మూమెంట్లో ప్రజల్లో భయంకరమైన వ్యతిరేకత వస్తూ ఉంది. ఈ వ్యతిరేకత వస్తున్న మూమెంట్లోనే ప్రతిపక్షాల సభలకు అనుమతులు ఇవ్వకపోగా, నిన్న సభకు అనుమతి ఇచ్చి చివరిలో రద్దు చేయటం, ఆ తర్వాత ఆయన ఏదైతే ఈ వెహికల్ అనేది ఉంటుందో ఇతనికి సంబంధించి చంద్రబాబు గారికి సంబంధించేసి దానిని అలా ఆపటం, ఆ తర్వాత వెళ్తే అక్కడ వచ్చే స్టేజ్ లేకపోవటం, మళ్ళీ వేరే బండి ఎక్కటం, కరెంట్ లేకపోవటం, అబ్బా ఇవన్నీ చూసిన జనాలకు పిచ్చెక్కిపోతా ఉంది, వామ్ము ఏంది ఇది అని చెప్పేసి. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశారు, అడ్డుకున్నారా? ఇలాగే అసలు ఇలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దీనిలో కనీసం 1% కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేయలేదే. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చేసి పాదయాత్ర చేశాడు 2014 ముందు, ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి అడ్డుకున్నాడా? ఇందులో ఉన్నట్టు 1% కూడా చేయలేదే. అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు 2019కు ముందు, అడ్డుకున్నారా? ఇలా ఉన్నట్టు అసలు ఎక్కడ ఏమీ లేదే. షర్మిల గారు పాదయాత్ర చేశారు, అడ్డుకున్నారా? లేదే. వీళ్ళ పాదయాత్రలు ఎక్కడ ఏవి అడ్డంకులు లేవు. బట్ ఈ రోజు ఇలా పాదయాత్రలు కావచ్చు, సభలు కావచ్చు, సమావేశాలు కావచ్చు, అదేమంటే జీవో నెంబర్ 1 అని ఏదో చెప్పేసి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ అడ్డుకుంటూ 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 ఉంటూ, అదేమంటే పోలీసులు వచ్చేసి కార్యకర్తల కన్నా ఘోరంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే బిత్తరపోతున్నారు జనాలంతా కూడా, ఇదేంద్రా బాబు అని చెప్పేసి. ఇక ఇంతకు మించి ప్రజలలో చైతన్యం రావాల్సింది ఏదైనా ఉంటుందా? ఇంతకు మించి ప్రజల కదలిక రావాల్సింది ఏదైనా ఉంటుందా? ఆ రోజు దండి మార్చ్ అన్నదానికి సంబంధించి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. స్టార్ట్ అయింది 79 మందితో కదా, మీకు తెలుసా? అక్షరాల 60,000 మందిని జైల్లో ఉంచారు ఈ దండి మార్చ్కి సంబంధించి. అంటే ఆ రకమైన ఇంపాక్ట్ పడింది సొసైటీ మీద. ఎన్నో చోట్ల ఉప్పు సత్యాగ్రహాలు కావచ్చు, లేదన్నప్పుడు దీక్షలు కావచ్చు, యాత్ర కావచ్చు చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి అనపర్తికి దానికి సంబంధించేసి ప్రజలలో కూడా భయంకరమైనటువంటి వ్యతిరేకత అనేది వస్తుంది. ఏ రకంగా? ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క విధి విధానాల మీద, పోలీసుల యొక్క వ్యవహార శైలి మీద. ఇది ప్రజాస్వామ్యం లేకపోతే అసలు ఏంటంటూ ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు సైతం షాక్ అవుతున్నారు, ఇదేంట్రా బాబు అని చెప్పేసి. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదంటే వాళ్ళ మంత్రుల్లో, లేదంటే వాళ్ళ క్యాబినెట్లో మిగతా వాళ్ళు కానీ మారకుండా ఇలాగే అడ్డుకుంటాము, ఆపుతాము, పోలీసు వ్యవస్థను ఎందుకు ఇలాగే ప్రయోగిస్తాం వాళ్ళు అనుకుంటే కష్టమే. ఎందుకంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ సర్వే చూసినా సరే YCP గ్రాఫ్ పడిపోతూనే ఉంది. ఇది ఒక జర్నలిస్ట్ నేను ఇచ్చినటువంటి నా యొక్క analysis and feedback and opinion. గ్రౌండ్లో ఎలా ఉంది ఏంటంటే మీరందరూ చూస్తూనే ఉన్నారు. అయితే నేను కొడాలి గారు మాట్లాడాను, వామ్మ అసలు ఆ మాటలు కాదు, లోకేష్ని ఏం తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారిని ఏం తిట్టాడు, అండ్ అయ్యన్న పాత్రుని అసలు ఏం తిట్టారు, అంత ఘోరంగా అయితే నాకు తెలిసి ఈ భారతదేశం మొత్తం, ఈ భూప్రపంచం మీద మొత్తం కూడా ఒక మాజీ మంత్రి ఒక మాజీ ముఖ్యమంత్రిని ఇంత దారుణంగా అయితే అనడు. మరల దీన్ని చాలా గొప్పగా ఒక పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారు. సరే చెప్పుకుంటే నంబర్ ఆఫ్ అన్ని ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఇంపాక్ట్ అనేది పడతాయి, ఎఫెక్ట్ అనేది చూపిస్తాయి. దేవరికి దేనికి అంటే రానటువంటి ఎన్నికలలో ఎవరి మీద అంటే ప్రస్తుతం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద.